Guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ స్వీట్ కార్న్తో గుంట పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. చాలా క్రిస్పీగాను చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఫస్ట్ నేను ఒక బౌలు స్వీట్ కార్న్ అయితే కచ్చాపచ్చిగా మిక్సీ చేసుకోవాలి. వీటిని ఓన్లీ ఒక్కసారి కనుక ఊరినే గ్రైండ్ చేస్తే సరిపోతుంది. అంటే ఎలా అంటే ఇది ఒకటిది సగం సగంలాగా అయ్యేలాగా ఉండాలన్నమాట. ఇలా కచ్చాపచ్చిగా చేసుకోవాలన్నమాట. సేమ్ అదే బౌల్తో ఇంకొక బౌల్ స్వీట్ కార్న్ తీసుకొని దాన్ని ఎలా అంటే మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. పక్కన పెట్టుకొని సేమ్ ఇది ఇంకొక బౌల్ తీసుకొని ఇది మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. వాటర్ అన్నది యాడ్ చేసుకోకూడదు. స్వీట్ కార్న్ ఎలాగో వాటరీగానే ఉంటుంది, ఈ వాటర్తోనే అది పేస్ట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే కనుక మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఇది కూడా ఈ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో సరిపడా సాల్ట్, నేనైతే ఒక స్పూన్ అన్నర వేస్తున్నాను అనమాట. చట్నీ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. అండ్ ఒక స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్స్ కారం. కావాలంటే కనుక గ్రీన్ చిల్లీ కట్ చేసి అవి కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే ప్రాబ్లం కాబట్టి నేను వేయట్లేదు, ఓన్లీ కారమే వేస్తున్నాను. కొంచెం కొరియాండర్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు వేసుకొని ఇందులోనే ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ బేసన్ అంటే శనగపిండి అండ్ 2 స్పూన్స్ బియ్యం పిండి. వాటర్ అన్నది యాడ్ చేసుకోకుండా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ కార్న్ అంతా కూడా వాటరీగా ఉంటుంది కాబట్టి మనం వాటర్ అన్నది యాడ్ చేసుకోక్కర్లేదు. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గుంట పొంగనాలు పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని ఫస్ట్ ఇదంతా కూడా వేడెక్కాలి. వేడెక్కేసి మొత్తం తడి అంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక్కొక్క పావు పావు స్పూను ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో కొంచెం కొంచెం మనం చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అది ఈ విధంగా లో ఫ్లేమ్లోకి గ్యాస్ అన్నది అడ్జస్ట్ చేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చేసుకుని పైనుంచి మళ్ళీ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అన్నిటి మీద వేసుకుని మూత పెట్టుకున్నాము. ఒక 5 మినిట్స్ ఉంటే కనుక చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇవి మగ్గిపోతాయి. ఇప్పుడు ఇవి సెకండ్ సైడ్కి టర్న్ చేసేసుకుందాం. మళ్ళీ ఒక పావు స్పూను ఆయిల్ అంతా వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి. గ్యాస్ అన్నది లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే కనుక మధ్యలో పచ్చి పచ్చిగా ఉండి పైన అంతా మాడిపోతుంది అనమాట. మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి అంటే కనుక లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే లోపల కూడా బాగా మగ్గిపోతుంది. చూసుకుందామా, 5 మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి, భలే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసుకుందాం. చూడండి, భలే ఫ్రై అయ్యాయి. చూడడానికి ఎంత భలే ఉన్నాయి, చూడడానికి కలర్ఫుల్గా. ఇలా మిగతావన్నీ కూడా వేసేసుకోవాలి. సో క్రిస్పీ క్రిస్పీ హాట్ హాట్గా అయితే స్వీట్ కార్న్ గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇది మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.